పాత పెన్షన్ సాధనకు ఇరవై నాలుగు మంది నుంచి ఐక్య ఉద్యమం, ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వెల్లడి. పాత పెన్షన్ సాధనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదకొండు వరకు ఐక్యంగా ఉద్యమించనున్నట్లు ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, చింతగుట్ల మరియాదాస్ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి సిపిఎస్ ఉద్యోగి పాత పెన్షన్కై ఓటు పాత పెన్షన్కై ఓటు ఉద్యమ కార్యాచరణలో పాల్గొనాలని అన్నారు. అయితే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి మోసం చేసిన జగన్కు రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా గుణపాఠం చెప్పాలన్నారు.
అది వారికి వచ్చేస్తుంది చూడు.
ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి నుంచి ఈ కార్యక్రమానికి సంబంధించి కీలక పాత్ర పోషించాలన్నారు. ఇందుకు విశాఖపట్నంలో ఫిబ్రవరి నాలుగున, విజయవాడలో పదకొండున సదస్సులు నిర్వహిస్తున్నట్లయితే చెప్పారన్నమాట. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదకొండు వరకు సామాజిక మాధ్యమాల్లో కూడా ప్రతిపక్ష నేతలకు వినతి పత్రాలు కూడా సమర్పిస్తామన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే పాత పెన్షన్ విధానానికి సంబంధించి ఇరవై నాలుగు నుంచి అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట.
ఆ, అయిపోయింది.
ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది.
మరి ఎవరు దానికి పాలు పెట్టాను.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ.